అమ్మమ్మో నేనేమి వింటేనమ్మా, వాకిళ్ళ నిలిచింది వాస్తవమా? ఇన్నాళ్ల గాయాలు మాయమమ్మా, అచ్చంగా ఈ రోజు నాదేనమ్మా. కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా, కంటి చెమ్మల్లోనూ నేడు సంతోష ఛాయలు.
నమస్కారం అండి. ఈరోజు పదమూడవ డివిజన్లో డోర్ డోర్కి వెళ్ళి తెలుగుదేశం సైకిల్ గుర్తుకే ఓటేయమని ముందుకు సాగటం జరుగుతోంది. ఇప్పుడే వృద్ధాశ్రమం గీతామయి వృద్ధాశ్రమంకి లోపలికి వెళ్ళి వాళ్ళకి ఒక్కసారి మాట్లాడి వచ్చాం. అయితే నేను లోపలికి అడుగు పెట్టడం వచ్చి వాళ్ళు ఎంతవరకు అర్థం చేసుకుంటారో, ఎంతవరకు చెప్తారో, లేకపోతే వాళ్ళకి నేను ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతానో, వాళ్ళ మనసులోకి తెలుగుదేశము తెలుగుదేశ ప్రభుత్వం వస్తే వాళ్ళకి ఏ విధంగా మూడు వేల నుంచి నాలుగు వేలు వృద్ధాప్య పింఛన్లు ఏ విధంగా అప్లై అవుతున్నాయి, రేపు జూన్లో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే జూలై ఒకటి నుంచి నాలుగు వేలు వస్తుంది అమ్మ, మీకు నాలుగు వేలు వస్తుంది అనేది నేను వాళ్ళకి ఏ విధంగా అర్థం అయ్యేటట్టు చెప్పగలుగుతాను. ఏప్రిల్ మే జూన్ తేడా కూడా కలిపి జూలై ఒకటిన ఏడు వేలు, ఆ తర్వాత నెలల్లో ఆగస్ట్ నుంచి నాలుగు వేలు అనేది వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా నేను ఎలా చెప్పగలుగుతాను అని మొదలుపెట్టాను. కానీ వాళ్ళు అంత పెద్ద వయసున్న వాళ్ళు కూడాను నేను చెప్పిన వెంటనే, అమ్మా మంది సైకిల్ గుర్తే కదమ్మా, తప్పకుండా సైకిల్కేనమ్మా, మేము ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి సైకిల్లోనే ఉన్నామమ్మా, తెలుగుదేశానికే ఓటేస్తాము. వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభివందనాలు. Thank you.
సైకిల్ గుర్తుకి ఓటేద్దాం, నారాయణను గెలిపిద్దాం.